మీ పేరు?
పంటన్న
బాబు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే పేద ప్రజలకు మంచి న్యాయం జరుగుద్ది అనుకుంటున్నావు నువ్వు?
జగన్ రెడ్డి బాగా చేస్తాడు. జగన్ రెడ్డి
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నావు మళ్ళీ ఈసారి?
జగన్ రెడ్డి చాలా పనులు చేశాడు.
ఏమేం చేశారు?
ఏది పేదలకి భూములు ఇచ్చినాడు, ఇల్లులు ఇచ్చినాడు, పేదలకి బియ్యం ఇచ్చినాడు, రేషన్ కార్డులు ఇచ్చినాడు, కొత్త కొత్త రోడ్లు కట్టేసినాడు, ఆపరేషన్లకి ఫ్రీ ఫ్రీ చేసినాడు. మరి ఆడపిల్లలకి అమ్మ ఆవిడకి డబ్బులు వేసినాడు. చాలా పనులు చేశాడు, మంచి పనులు చేసినాడు. ఆయన సీఎం అయితే బాగుంటుంది, ప్రపంచం ఇంకా ముందుకు సాగుతుంది. ఇంకా ఎవరు వచ్చినా కూడా ఆయన చంద్రబాబు నాయుడు కరోనాలో అంత వేదంగా పడినా కూడా గిట్ల ఎవరు మాట్లాడించుకోలేదు. చంద్రబాబు ఈ వైఎస్ఆర్ రెడ్డి బియ్యం ఇచ్చి వారంలో పది బాటలు బియ్యం వేసినాడు. ఈయన ఏమి మూసేసుకొని మూసేయలేదు, అసలు ప్రజలతో మాట్లాడక మాట్లాడించకు రాలేదు. కరోనాలో అంత పట్టుకొని ఆయన చేసి కరోనాలో వాలంటీర్లు కానీ బాగా చేసి అంత బాగా చేసి మన ప్రపంచాన్ని బాగా చేసి అభివృద్ధి చేసినారు. బాగుంది. ఆయన జగన్ రెడ్డి రావాలని మరి మరి కోరుతున్నాము.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
ఆ పొందినాము.
ఏమేమి పొందావు నువ్వు?
ఆయన ఇచ్చినాడు, ఇల్లు ఇచ్చినాడు, బాకీ నలభై ఏళ్ళకి అది డబ్బులు వేసినాడు, బాగా చేశాడు, బాగా ఉన్నది, బాగా చేశాడు.
పింఛన్ గట్రా వస్తుందా నీకు?
నాకంటే పింఛన్ చాలా చేయలేదు, కానీ నాకు ఇంకా తక్కువ ఉంది, అరవై ఏళ్ళు పింఛను వేయలేదు.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది? వాలంటీర్ వ్యవస్థ
బాగా చేస్తున్నారు, వాలంటీర్ గారిని బాగా చేస్తున్నారు,
ఈ నవరత్న పథకాలు మీకు నచ్చినాయా?
బాగా చేశాడు.
ఈ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నారు వెళ్తున్నారు
ఎన్ని సీట్లు వస్తాయి అనుకున్నారు వైసీపీకి ఈసారి?
రావాలా, జాస్తి రావాలా. ఆయన చేసిండేది గొప్ప గొప్ప పనులు చేసినాడు, గొప్ప గొప్ప వ్యవహారం చేసినాడు, బాగా చేశాడు, దేశంలో బాగా అభివృద్ధి చేసినాడు, బాగా చేశాడు. కానీ రావాలని దేవుని ప్రార్థిస్తున్నాము. ఆయన ఏడుకొండల వెంకటరమణ బాగా శ్రీశైలం మల్లికార్జున స్వామి గారిని అందరినీ కాపాడుకాసి ఆయన్ని గెలిపించాలని మరి మరి కోరుతున్నాము.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నారు కదా, ఇక్కడ ఏమో జగన్ గారు సింగిల్ గా నుంచున్నారు.
సింగల్గా పెట్టినారు, మరి ఆయన భవిష్యత్తు ఆయన సింగల్గా పోరాడుతున్నాడు. ఈయన మరి జగన్ రెడ్డి బాగా మరి ఒక్కడే పోరాడుతున్నారు. వాళ్ళు ఇద్దరు కమాండ్ అయినారు. మరి ఏం చేస్తారో భగవంతుడికే గుర్తు. ఆయనే రావాలని భగవంతుడు కోరుతున్నాము.
కుప్పంలో ఈసారి చంద్రబాబును ఓడించగలరంటారా?
ఆయన ఆయన ఇద్దరితో ఉన్నాడు, మరి ఎట్లా ఆయన మా జగన్ రెడ్డి ఒక ఒక ఆయన ఉన్నాడు, మరి ఎట్లా భగవంతుడు ఆయన కరకరిస్తే జగన్ రెడ్డి వస్తే బాగుంటుంది.
నారా లోకేష్ గారి గురించి మీ స్పందన ఏంటి సార్? మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ ఆ లోకేష్ ఏం చేసినా లోకేష్ వాళ్ళ నాయన చెప్తే మీటింగ్ చెప్తున్నాడు, అయిపోతున్నాడు అంతే. ఆయన ఏం చేస్తాడు?
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, ఈసారి గెలిచే అవకాశం ఉందంటారా లోకేష్?
ఎవరు లోకేష్ ఏమో మనకు చెప్తా, ఆయన ఏం చిన్నపిల్లడు, ఆయన ఏం తెలుసు, ఏం లేదు, ఆయనకి ఏం తెలుసు.
అంతే.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా పవన్ కళ్యాణ్ ఈసారి?
పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు అబ్బాయి? ఎవరికైనా ఎవరికైనా బీదులకి ఇస్తాడా? ఏమన్నా డబ్బులు పంచినా, ఏమైనా కొన్ని చేసినా ఏం చేశాడు ఆయన? పవన్ కళ్యాణ్ సినిమా యాక్టరు. ఆయన సినిమా తీసుకుని డబ్బులు తీసుకుని ఇంట్లో కూర్చుని ఆయనకి ఏమి ప్రపంచం లోక ప్రపంచం ఏం తెలుసు? ఏమన్నా ఒక హాస్పిటల్ కట్టించినా, ఏ ఆదోన్లో ఒక హాస్పిటల్ కట్టించినా, ఏమన్నా ఇంకో కర్నూలులో ఒక హాస్పిటల్ కట్టించినా, ఏది కాదు. ఆయన ఊరికే పారాడుతున్నాడు అంతే పవన్ కళ్యాణ్. ఏమంటే పోటీలోన సినిమాలు చూసి వాళ్ళు అంతా పిల్లలు వారికి పిల్లలు ఓట్లు ఓట్లు ఫ్రెండ్స్లో చేస్తున్నారు అంతే.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి జనసేనకి?
జనకు మనకి ఎన్ని వస్తామని తెలియదు. ఈ వారి పిల్లలకి ఎవరు చెప్తారు? మనం చెప్పలేము, ఎవరు చెప్పలేము.
ఈ ప్రభు
వాళ్ళు ఎక్కడ గుర్తుతారనేది తెలియదు.
ఈ ప్రభుత్వంలో మీ గ్రామం అభివృద్ధి చెందిందా?
బాగా అభివృద్ధి చేసింది, బాగా చేసాడు, బాగా చేసినాడు, పని చేసినాడు, బాగా చేసినాడు, బాగా చేసినాడు.
ఏమేమి చేశారు ఈసారి?
ఆయన ఏం తేవాలా? జగన్ రెడ్డి మరి రావాలని, మరి సీఎం కావాలని మరి కోరుతున్నాము.
ఓకే సార్. సార్ మీ పేరు?
నా పేరు రామాంజనేయులు.
సార్, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
జగన్ సీఎం అయితే బాగుంటుంది.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు మీరు?
అన్ని పనులు బాగా జరుగుతున్నాయి కాబట్టి, మొన్న ఇడతలు వాళ్ళు బాగా ఇచ్చినాడు కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి బాగా జరిగినది,
గవర్నమెంట్ నుంచి మీరు ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
బాగానే పొందినాము.
ఏమేమి తీసుకున్నారు?
అమ్మ ఒడి తీసుకున్నాము, రైతు భరోసా మొత్తం తీసుకున్నాం.
ఎందుకు చంద్రబాబు వద్దనుకుంటున్నారు మీరు?
ఏం లేదు, చేయలేదు కదా, చేయలేకుండా దానికి బాగుండేదానికి అడుగుతున్నాము, బాగుంటుంది.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పద్ధతులతో వస్తున్నాయి కదా, దాని గురించి ఏమంటారు?
అవసరం మరి నరేంద్ర మోడీ చేసినాడు, బాగా కనపడుతుంది అది.
మరి ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోటీ చేస్తున్నారు.
ఎట్లన్నా కూడా జగన్ వస్తున్నాడు కాబట్టి
మీరైతే ఎవరికి అయిపోతున్నారు ఈసారి?
జగన్.
కుప్పంలో చంద్రబాబు ఓడించగలరంటారా?
ఎట్లా చెప్తావనా, మనం ఏం చేసేది కాదు కదా, అంతే.
లోకేష్ గారి గురించి ఏమంటారు మీరు?
లోకేష్ గురించి ఎట్లా అదృష్టం ఉంటుంది, నువ్వు మనం ఏమన్నీ రాదు కదా.
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
ఆడని నువ్వు ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు వచ్చేసి ఇస్తారు, ఎవరు మంచి పనులు చేసే వాళ్ళకి వస్తారు చూడప్ప అంటే చెప్ప పెట్టలే. మన వీడియో బాగా జరుగుతుంది, ఆడ బాగా జరుగుతుంది అని అవసరం లేదు. ఎవరు బాగా పని చేసింటే ఎప్పటికైనా కానీ సీఎం అవుతుంటాడు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
ఎవరు ఉంటారు వాళ్ళు, ఆయన ఆయన అదృష్టం ఉంటే ఆయన అదృష్టం ఉంటే కూడా రావచ్చు. మనం
జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఏమో ఎట్లా చెప్తావు, మనం క్లారిటీ చెప్పలేము కదా, ఇన్ని వస్తావు అన్న వస్తావు అని చెప్పలేము కదా.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా నచ్చినాయి మీకు?
వచ్చినా వచ్చినా ముట్టినావు, ముట్టిన ముట్టినావు అంటారు, లేకోకుండా వెళ్తారు కంపల్సరీ.
అవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా? నమస్కారం బాబా, మీ పేరు?
నర్సన్న
బాబు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నావు?
లీడర్స్నే బాగుంది, జనం వస్తేనే బాగుంది.
ఎవరు? ఎందుకు జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు నువ్వు?
మరి మా టీవీ వస్తుంది, అందరికీ అమ్మ ఒడి గిమ్మ ఒడి అది ఇది.
గవర్నమెంట్ నుంచి నువ్వు ఏమైనా పథకాలు లబ్ధి పొందవా? ఏమేమి తీసుకున్నావు?
పింఛన్ వస్తుంది.
పింఛను కాకుండా
ఏం మా పిల్లలు ఆకు
అందరూ ఈసారి చంద్రబాబు అయితేనే మంచిది అనుకుంటున్నారు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
మాకు ఏం లేదమ్మా, ఇప్పుడు వచ్చినా ఒకటే, ఎవరు వచ్చినా ఒకటే.
ఇంతకు ముందు పింఛన్ ఎంత ఉండేది నీకు?
అప్పుడు రెండు వందలు ఉండే, మూడు వేలు.
మరి ఇప్పుడు ఎంత ఉంది? నువ్వే సచివాలయంకి వెళ్ళి తీసుకుంటున్నావా లేకపోతే వాళ్ళే వచ్చి వాలంటీర్ వచ్చి మీ ఇంటికి వచ్చేస్తున్నారా?
వాళ్ళే వచ్చి
మరి ఇప్పుడు చంద్రబాబు వస్తే వాలంటీర్ వ్యవస్థను ఉంచుతారంటారా?
ఇంకా
మరి ఆయన ఏం తీసేస్తారంటున్నారు, మీరు ఏం చేస్తారు అప్పుడు?
ఏం చేస్తాం,
సచివాలయంకి వెళ్ళి తీసుకుంటారా?
ఇంకా తప్పదు అట్లే.
మరి జగన్ గారు వస్తే వాలంటీర్ వ్యవస్థ మీ దగ్గరకు వచ్చేస్తారు కదా.
Please subscribe dot news.